సంక్రాంతి శుభాకాంక్షలు ఆల్ ఫ్రెండ్స్కి. ఏడేంట్రా నిన్న చెప్పాల్సింది ఈ రోజు చెప్తున్నాడు అనుకున్నారా? అదేం లేదు ఫ్రెండ్స్, ఎక్కువ నా డ్యూటీలో ఉండడం వల్ల నేనైతే ఏం చెప్పలేకపోయినాను మీకు. రోజు మ్యాటర్ ఏంటంటే మా ఇంట్లో పని ఎలా ఉంటుందో, బయట బండ్లు ఎన్ని ఉన్నాయి, నేను హౌస్ ఎలా కడగాలి అన్నీ అనేది ఈ వీడియోలో అయితే చెప్తారని మీకు. అంటే నాకు పాత ఇంటికి ఆడినప్పుడు బయట హౌస్ కడిగేది కానీ లోపల హౌస్ కడిగేది అని ఉండేది. అలాగే ఇక్కడ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉందో మీకు చూపించడానికి ఈ వీడియో అయితే తీస్తున్నాను. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సందు అయితే కడగాలి, అలాగే 3 బండ్లు అయితే కడగాలి నాకు. అది వారానికి ఒక సూర్య మాత్రమే కడుగుతాను, ఎందుకంటే పైప్తో కడిగేదానికి కూడా లేదు పర్మిషన్, ఎందుకంటే వాళ్ళ కూతురు అయితే ఒప్పుకోవడం లేదు. ఇంటి వెనక ఉంటుంది చూడండి చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంటది ఇక్కడ. అక్కడే రూమ్ కూడా ఉన్నది. ఆ రూమ్ అయితే ఎవరిది అనుకున్నారో మీరు డ్రైవర్ది, ఆ ఇంట్లో డ్రైవర్ది రూమ్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటది అంటే అంత ప్రశాంతంగా ఉంటది. అతను లేనప్పుడైతే చెట్లకు నేనే నీళ్లు పెడతా ఉంటాను. మేడం నేను అడిగాను నా రూమ్ కూడా అక్కడే పెట్టాను మేడం అంటే అక్కడ పెట్టేదానికి లేదు అంది. ఎందుకంటే అక్కడ ముల్తాన్ తీసిన వల్ల అక్కడైతే పెట్టేదానికి లేక నాకు బయట అయితే రూమ్ పెట్టారు. నాకైతే ఫస్ట్ ఉన్న ఇంట్లో కన్నా ఈ ఇంట్లో అయితే చాలా ప్రశాంతంగా ఉన్నది. ప్రశాంతంగా నిద్రపోతున్నా, ప్రశాంతంగా తిండి కూడా తింటా ఉన్నాను. పాత ఇంట్లో ఉన్నప్పుడైతే అసలు ప్రశాంతం అనేది లేదు.